నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము నిర్వహించేటటువంటి బ్యాంకు సంబంధమైనటువంటి కార్యక్రమాలను సాధారణంగా పూర్తి చేసుకుంటారు. దుబారా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. అలాగే వ్యవహారిక విషయాల్లో, బాధ్యతల విషయంలో సమాచార లోపాలు కనిపిస్తున్నాయి. అవి రాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు పని ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. విశ్రాంతి లోపంగా కొన్ని మాటలు కూడా పడవలసి వస్తుంది. జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోవటం, కార్యక్రమాలను పూర్తి చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రతగా వ్యవహరిస్తూ ఉండాలి. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. దైవ దర్శనాల కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ప్రముఖులను కలుసుకునే సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఆదాయము ఖర్చుల విషయంలో అంచనాలు తారుమారవుతూ ఉంటాయి. గతంలో మీ అవసరం కోసం చేసిన అప్పులను తీర్చివేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఆశించినటువంటి విధంగా పురోభివృద్ధి ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో చూసి చూడనట్టుగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములు సమర్పణ చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరగకుండా మీరు కాస్త పరిమితులను విధించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు ఈరోజు ప్రముఖులను కలుసుకునేందుకు కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. ఇతరులకు వేరువేరు రూపాలలో మీరు సహాయాన్ని అందించే ప్రయత్నం చేస్తుంటారు. స్త్రీలు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయాల్లో నిరుత్సాహాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాజమాతంగి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో భాగస్థులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల నుండి కొన్ని పిలుపులు అందుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఇక అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బందులను కలగచేస్తుంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబాల మధ్య కొన్ని వైరవ భావాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. పెద్దవారి యొక్క జోక్యముల గురించి ఆలోచన చేస్తుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి గులాబీ పుష్పములు సమర్పించటం, చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు వ్యాపారపరంగా సాధారణమైనటువంటి ఫలితాలుంటాయి. మీలో ఉన్నటువంటి అభిప్రాయాలను త్వరగా చెప్పాలన్న తాపత్రయంతో కనిపిస్తూ ఉంటారు. విద్యార్థులకు, క్రీడాకారులకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించేటటువంటి వాళ్లకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి నామాన్ని జపం చేసుకోవటం, దండకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు దూర ప్రాంతాల నుండి కొన్ని వార్తలు అందుతూ ఉంటాయి. రావలసిన బాకీలు ఇబ్బందులకు గురి అవుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో మిమ్మల్ని నమ్మి కొంతమంది సహకారం కోసం వచ్చే అవకాశాలు కూడా ఉంటుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకునే ప్రయత్నాలు జరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక విందు వినోదాల్లో మీరు తెలివిగా వ్యవహరిస్తూ ఉండటం మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూపులు తప్పకపోవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు చేతి వృత్తి పనుల వారికి కలిసి వస్తుంది. ఇక స్వతంత్రంగా వ్యాపారాలు నిర్వహించేటటువంటి వాళ్లకు కూడా అనుకూలంగా ఉంటుంది. గృహ సంబంధమైనటువంటి మార్పుల కోసం సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని దర్శనం చేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.